హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే గోధుమ పిండితో చక్కెర భక్షాలు చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఏం లేని టైంలో ఈ భక్షాలు అనేది సింపుల్గా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా లేకపోతే డైలీ ఎప్పుడైనా పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. దీనికి కావాల్సినవి అయితే ముందుగా గోధుమ పిండి. చక్కెర భక్షాలకు కావాల్సింది గోధుమ పిండి. దీన్ని మనం చపాతీలకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి మెత్తగా. పిండి ఈ విధంగా మెత్తగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇది వచ్చేసి 4 ఎలాచి పౌడర్ అండి. ఇందులో టేస్ట్ సరిపడా షుగర్ వేసుకోండి. ఎందుకంటే షుగర్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. నేనైతే షుగర్ తక్కువనే వేస్తున్నా, ఎందుకంటే జున్ను తల్లి కోసం కాబట్టి, మళ్ళీ కోల్డ్ చేయకుండా ఉండడం కోసం. చక్కెర భక్షాలకు ఇవి చపాతీ కంటే కొంచెం చిన్న సైజులో చేసుకోవాలి. సరిపోద్ది సైజు. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ అండ్ ఎలాచి ఇందులో కొంచెం వేసుకోవాలి. నేనైతే కొంచెం వేస్తున్నా, మళ్ళీ జున్ను కోల్డ్ చేస్తుందని. దీన్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ఫ్లవర్ లాగా. ఈ విధంగా చేసుకోండి. చూస్తున్నారు కదా, అర్థమైంది అనుకుంటా. ఓకే, పర్ఫెక్ట్ వచ్చింది. దీన్ని మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. ఈ సైజులో చేసుకోండి, మరీ పల్చగా చేసుకోకండి, ఓకేనా? నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటే ఈ విధంగా కాల్చుకోండి. మంచిగా రోస్ట్ అయ్యేలాగా కాల్చుకోండి.
ఇవైతే మా ఇంట్లో ఫస్ట్ మా అత్తమ్మకి ఇస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. తర్వాత జున్ను తల్లి కూడా ఒకటి ఇస్తాను, ఎలా ఉందో చెప్తుంది కావచ్చు, చూద్దాం. జున్ను తల్లికి అయితే అప్పిస్తున్నాం, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తుంది. ఎట్లుంది డాడీ? తిను, బాగుందా? జున్ను అయితే బాగుంది అన్నది, కొరికింది. బాగుందా? బాగుందట, స్మైల్ ఇచ్చింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
టేస్టీ టేస్టీ చక్కెర భక్షాలు రెడీ. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి టేస్ట్. కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.